Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning, జై శ్రీరామ్. లేచినాం, 6:30కు లేచినాం. అందుకు అందరం లేచినాం. ఇక పిల్లలు కూడా లేచిరు. లేవాలి, బ్రష్ చేద్దాం సార్. ఇటు వచ్చేసి ఇక పూలు ఇవి ఇంకా చదవలే, నైట్ చదవలే, వాటినే ఉన్నాయి. ఇప్పుడు చదువుకోవాలి ఇవన్నీ. చదివేసి వీళ్ళకు స్కూల్కి పంపించాలి. పూలు వచ్చేసినాయి. ఇందాకనే ఫోన్ చేసిండు, 5:45కి ఫోన్ చేసిండు అనమాట. పూలు వచ్చినాయి ఆల్రెడీ. ఇదిగోండి, 2 బస్తాలు వచ్చినాయి పూలు. ఇది వచ్చేసి ఎల్లో చామంతి, ఇది వైట్, ఇక్కడేమో ఆకు, అది కూడా ఎల్లో, అది కూడా వైట్ చామంతి. ఇవన్నీ కొట్టాలి, ఈ 2 బస్తాలు కొట్టాలి, 2 సంచులు కొట్టాలి, అవి కొట్టాలి. సరేనా? ఇక ఇది అన్నీ చదువుకున్నాక, ఇవన్నీ నీట్గా చదువుకున్నాక వీళ్ళకు పంపించి మేము ఇక పని మీద కూర్చుంటాం. వీళ్ళకు స్కూల్కి పంపించినాకనే వర్క్ మీద కూర్చుంటాం. ఇక వీళ్ళుంటే పని చేయనియరు. వీళ్ళకి టిఫిన్ చేసి పంపించాలి. ఇక లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నాం ఇప్పుడే. ఇంకా ఇలా స్నాక్స్ వచ్చేసి ఇంకా ఏమో అనిగానికి ద్రాక్ష పళ్ళు అండ్ చెర్రీస్, ఇంకేమో ఇవి ఏమంటారో ఈ పేరు నాకు గుర్తుకులేదు, మీకు తెలిసి కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు అయితే టిఫిన్ తెచ్చినా తినేస్తారు టిఫిన్. ఇంకో టిఫిన్ తినేసిండు అన్నం తేజు అప్పుడే తినేసిండు. ఈరోజు కర్రీ వచ్చేసి పప్పు చేసుకున్నాం, నిండా చేసినాం. ఇంకా ఉంటుంది ఉండదు, సాయంత్రం వరకు వస్తుందో రాదో చూడాలి. ఏం వేసుకుంటున్నాం ఇంకా? ఇంకేమొద్దులే స్నాక్స్
వెరైటీ అన్నీ వేయాల్సిందే.
అన్నీ వేసుకుంటా ఉంటా. ఏమేమి వేసుకుంటాడు మళ్ళీ? పెద్ద బాక్సులు వేసుకుంటావా? పెద్ద పెద్ద వద్దు మళ్ళీ అన్నం తినలేరు మళ్ళీ మీరు ఎక్కువ వేసుకుంటే. ఇది చాలు. ఈ పెద్ద బాక్సులు వేసుకుంటాడు మా వాడు. అవి కొన్ని వేసుకుంటా, ఇది వేసుకుంటే మరి అన్నం తింటాడు లేడు మళ్ళీ. దాతే చాలే కుద్దు. ఏం వేసుకుంటావు? బనానా బనానా వేసుకుంటాట అటు చేసి. గాడ్ బ్లెస్, గాడ్ బ్లెస్ అంట. అంబులెన్స్ పోయిందంట, గాడ్ బ్లెస్ అనుకో అంటుంది మా హనిగాడు. ఓకే, ఇటు వచ్చేసి మోటార్ నిండింది, బంద్ చేయాలి. గులాబీ పూలు వచ్చినాయి, ఇప్పుడు వచ్చిన గులాబీ పూలు. ఈ పెడల్స్ దండలు కొట్టాలి. మోటార్ నిండింది అన్నమాట, బంద్ చేయాలి మోటార్ పోయి. అన్ని కాడిపోతుంది, అన్ని కాడిపోతుంది, బంద్ చేయాలి. ఓకే, ఇటు వచ్చేసి గులాబీ పూలు వచ్చినాయి, ఈ పెడల్స్ దండలు కొట్టాలి. ఇక ఈ చామంతి పీసులు కొట్టినాక ఇవి కొడతాం. ఇక ఏదైనా ఇంకా ఆఫ్ చేసినా అదే. ఓకే, మీరు తొందరగా దించుతా. 8:30 అయింది టైము, 8:30 అయింది. దించేస్తా ఫాస్ట్. అరే ఎట్లా కోసుకుంటావేనా? కలర్ చేంజ్ అవుతారా తేజు?
ఇట్లనే కదా, ఏం కాదు.
సరే చెల్లె, నీకు కావాలా అని అన్నీ ఇట్లా బనానా వద్దా? వద్దంటది. సరే, ఇట్లా కోసేసుకుంటూ ఏం వేసుకుంటాడో వేసుకొని. ఇక ఫ్రూట్స్ అయితే నిన్న తెచ్చిన చాలానే, చాలా రోజులు అయితే తిన కానీ పిల్లలకి ఇట్లా తెచ్చిన.
ఎందుకు తెచ్చినావు?
ఇంకా మా భార్యకు నిన్న కళ్ళు తిరుగుతున్నాయని తెచ్చిన ఫ్రూట్స్కి ఇట్లా. ఇప్పుడే స్నానం చేసుకుంది. ఇంకా పని మీద కూర్చుంటాం. ఇక టిఫిన్ తిన్నాము, టిఫిన్ తెచ్చిన నీకు కూడా తినేసి ఇక పని మీద కూర్చున్నాను. వీళ్ళకి దించేసి వస్తాను నేను కూడా, అయిపోతుంది. అట్నే పూలు కూడా అల్లడానికి ఇచ్చేసి వస్తాను నేను, అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ లేకుండా ఉంటుంది పూలు.
మళ్ళీ మనం బస్ స్టాండ్కి పోవాలి.
అవునా, సరే ఓకే. ఏం తేవాలి?
అమ్మ కారం రాదా?
ఇడికి రాదంటనా? సరే వెళ్దాంలే. ఓకే సరే వెళ్దాంలే, బయటికి వెళ్ళి ఇచ్చేసేద్దాం. సరేపా, ఇక బా దింపేసి మిమ్మల్ని మేము మళ్ళా కొంచెం బస్ స్టాండ్ దాకా వెళ్ళాలంట. వాళ్ళ మమ్మీ వస్తుందంట, కారం తీసుకొని వస్తుందంట, అక్కడి నుంచి తీసుకొని రావాలి ఇక. దా కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇగో పని మీద కూర్చున్నప్పుడే ఇంకో చామంతి, వైట్ చామంతి మొత్తం ఇగో బల్ల మీద పోసినాం, మంచం మీద. ఆ టైం వచ్చేసి 10 అయింది, కనపడుతుంది మీకు. 10 అయింది కరెక్ట్గా. పని మీద కూర్చొని ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం. ఇక ఉంది ఇంకా ఎల్లో ఒకటి ఉన్నాయి, ఇవి ఇంకా సగం బ్యాగ్ ఉంది, ఇంకా కొట్టేసేయి. ఇప్పుడే స్టార్ట్ చేసాను. ఇక ఇది మొత్తం ఫినిష్ అయిపోయాక మీకు వీడియో చూపిస్తాను. ఇగో వైట్ అయితే కొట్టడం అయిపోయింది. అంటే కొన్ని అయితే కొట్టేసినాము, ఇంకా ఉన్నాయి ఇవి ఏమో కుచ్చడానికి కుచ్చాలన్నమాట, కొన్ని దండలు కుచ్చాలి. ఇప్పుడేమో నేనేమో ఎల్లో స్టార్ట్ చేసిన, ఇప్పుడే అక్కడ వేసుకుంటున్నాము టేబుల్ మీద. ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని వైట్, వీటి కింద అయితే ఆకు కొట్టాలి, మళ్ళీ ఆకు కొట్టేసి ఎల్లో జాయిన్ చేయాలన్నమాట కిందికి. ఇవేమో ఇప్పుడు మా ఆవిడ కుచ్చుతుంది, వైట్ కుచ్చుతుంది, కొన్ని దండలు కుచ్చుతుంది, ఆల్రెడీ స్టార్ట్ చేసింది కుచ్చడం. ఇంకో ఈ విధంగా కుచ్చేయాలన్నమాట కొన్ని దండలు. నేను ఇప్పుడు అవేమో దండలు కొడుతున్నా. ఇక అయిపోయాక ఇంకో వీడియో పెడతాను, ఇదంతా ఫినిష్ అయిపోయాక. అవి కూడా గుచ్చాలి, ఎల్లో కూడా గుచ్చాలి కొన్ని. అవి ఈ దండలు కొట్టినాక అవి గుచ్చుతాం ఎల్లో కూడా.
ఫ్రెండ్స్, ఇగో ఎల్లో చామంతి అయిపోయినాయి. ఇక్కడ నేనేమో ఆకు కొట్టేసుకుంటున్నా, ఆకు కొట్టి అక్కడ వేసినాం. ఇక్కడేమో ఎల్లో చామంతి గుచ్చడం అయిపోయింది. ఇంకో కవర్లో పెట్టేసినాం ఎల్లో చామంతి. ఇంకా అక్కడేమో వైట్ కూడా గుచ్చేసింది. ఇంకో మా అత్తమ్మేమో ఎల్లో గుస్తుంది అనమాట. అక్కడ కొన్ని ఉన్నాయి. ఇంకో నేనేమో వైట్కి కొన్ని కొట్టేస్తున్నా ఆకు ఎల్లో చామంతి. ఇంకా కొన్ని ఉన్నాయి అనమాట వైట్. ఇంకా అవి కూడా అయిపోతాయి. ఇక అయిపోతాయి, ఏం లేవు ఇక పూలు కంప్లీట్ అయిపోతాయి మొత్తం వర్క్ కూడా. ఇంకా ఇందులో ఏమో ఇలాకలు ఉన్నాయి, ఇలాకలు కూడా గుచ్చేసిన మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఇగోండి సంచులన్నీ వేసి పెట్టినాం. అన్ని దండలన్నీ అయిపోయినాయి కొట్టడం. ఈ బ్లూ కవర్లు ఏమో కూర్చునే దండలు ఉన్నాయి. దీంట్లో ఇదేమో ఎల్లో దండ కూర్చుని, ఇందులో వచ్చేసి ఇలాకులు. ఇవైతే అయిపోయినాయి పీస్ వర్క్. ఇప్పుడేమో పెడల్స్ రెడీ చేయాలి ఇక, పెడల్స్ దండలు. అవి అయిపోయినాక మీకు వీడియో పెడతాను. ఇగోండి జాలి జడ ఫినిష్ అయిపోయింది. ఇంకా అయిపోయింది. ఫ్రీ ప్యాక్ చేసి పెట్టేస్తే అయిపోతుంది. కస్టమర్కి తెలియదు ఎప్పుడు వస్తాడో, రేపు మార్నింగ్ వచ్చి తీసుకుపోతాడో తెలియదు. ప్యాక్ చేసి అయితే పెట్టాను. ఇంకోటి ఇది బిల్లల జడ కూడా ప్యాక్ చేసాం. ఇది కూడా ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మా కస్టమర్ వచ్చి తీసుకుపోతాడు ఇక. ఫ్రెండ్స్, వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది మొత్తం టోటల్. ఇది వచ్చేసి ఎల్లో కుట్టినాం అనమాట దండలు, పెడల్స్ దండలు మిడిల్లో ఎల్లో వచ్చింది. ఇది వచ్చేసి బిల్లల జడ. ఇది వచ్చేసి జాలి జడ అంట, జాలి జడ ఇది, దీన్ని జాలి జడ అంటాం మేము. ఇంకా ఇంకోటి వచ్చేసి సుబ్బారావు దండలు, ఇవి కూడా ఫినిష్ అయిపోయినాయి. అవన్నీ ఫ్రిడ్జ్లో వేసేస్తే అయిపోతుంది. రేపు మార్నింగ్ వచ్చి తీసుకుపోతారు అన్నమాట కస్టమర్గా. సరేనా ఫ్రెండ్స్? టోటల్ అయితే వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. టైం వచ్చేసి 11 అవుతున్నది. ఇంకా టెంపుల్కి, లోకల్ టెంపుల్కి ఇవ్వలే పూలు, ఇప్పుడు వెళ్ళేసి ఇచ్చేసి రావాలి ఇక. ఇచ్చేసి వస్తే ఇక అయిపోతుంది, ఇక ఏం లేదు పని ఇక.